ఎస్సీ వర్గీకరణను నిరసిస్తూ ఇనుగుర్తి మండల కేంద్రంలో మాల మహానాడు బంద్ను నిర్వహించారు. రాజకీయ కుట్రలో భాగంగానే ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చారని మాల మహానాడు నేతలు ఆరోపించారు. ఎస్సీ వర్గీకరణ తీర్పును సుప్రీంకోర్టు పునర్పరిశీలించాలని నేతలు కోరారు. ఈ బంద్ కార్యక్రమంలో మాల మహానాడు మహిళా నేతలు పాల్గొన్నారు.
ఈరోజు ఇనుగుర్తి మండల కేంద్రంలో ఇనుగుర్తి మాల మహానాడు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో జాతీయ మాల మహానాడు పిలుపు మేరకు సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగ విరుద్ధంగా వచ్చేసింది ఆగస్టు ఒకటో తారీఖున. అది ప్రధానమంత్రి అయినటువంటి దళిత వ్యతిరేకి ప్రధానమంత్రి మోదీ గారి మనువాద సిద్ధాంతానికి అనుగుణంగా సుప్రీంకోర్టులోని ఏడుగురు న్యాయమూర్తుల్లో ఆరుగురు న్యాయమూర్తులు మోడీ గారి అడుగుజాడల్లో వారు ఇచ్చినటువంటి స్క్రిప్టును సుప్రీంకోర్టు తీర్పు రూపంలో వాళ్ళు ఆగస్టు ఒకటో తారీఖున తీర్పిచ్చారు. ఆ తీర్పు దళితుల ఐక్యతను దెబ్బతీస్తున్నది. రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ను అది విరుద్ధంగా చేస్తున్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలకు వర్గీకరణ చేసే అధికారం లేదని గతంలోనే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పును రద్దు చేస్తూ ఏకపక్షంగా రాజ్యాంగ విరుద్ధంగా మోడీ గారి కనుసన్నల్లో ఈ సుప్రీంకోర్టు ధర్మాసనం ఏడుగురు సభ్యుల ధర్మాసనంలో ఒక సభ్యుడు ఆ జడ్జి గారు తీవ్రంగా వ్యతిరేకించారు. ఇది మాల మాలమాదిగలను కాదు, దళితులను విభజించడం అవుతుంది. బ్రిటిష్ వాడు నేర్పినటువంటి మన విభజించు పాలించు అనే నీతిలో భాగంగా ఇది జరుగుతుంది. కాబట్టి దళితుల ఐక్యతకు దెబ్బతీస్తుంది అని చెప్పేసి అందులో ఉన్నటువంటి ధర్మాసనం ఉన్నటువంటి ఒకే ఒక న్యాయమూర్తి ఈ ఆరుగురిని విభజించి ఆ తీర్పును వ్యతిరేకించారు. అయినా కూడా మోడీ గారి కనుసన్నల్లో ఈ తీర్పును సుప్రీంకోర్టు ఇచ్చిర్రు. ఆ తీర్పుకు వ్యతిరేకంగా జాతీయ మాల మహానాడు ఆ పిలుపు మేరకు భారతదేశ వ్యాప్తంగా మొత్తం భారత్ బంద్ నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగానే ఇనుగుర్తి మండల కేంద్రంలో కూడా మా మాల కుల బాంధవులందరూ కూడా మేము ఎవరికి వ్యతిరేకం కాదు, మానవుల వాదం మనువాదం మానవతావాదం, మనువాదాన్ని మేము ఖండిస్తున్నాం. ఆ మనువాదం ఎప్పుడైనా కూకటి వేలతో మనం పెగిలించాల్సిందే. మానవతావాదాన్ని మనం బతికించుకోవాలి. కాబట్టి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాలలకు వ్యతిరేకంగా ఇచ్చినటువంటి ఈ సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకించాలి. మన ఎం ఎంఏ మన ముఖ్యమంత్రి గారు నిండు అసెంబ్లీలో ఆ తీర్పును స్వాగతిస్తున్నామని చెప్పారు. మన రాష్ట్రంలో కూడా అమలు చేస్తానన్నారు. అదేవిధంగా మొన్న ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో కూడా దీన్ని వర్తింపజేస్తానన్నారు. కాబట్టి అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు మా మాల మహానాడు పక్షాన మీకు, ఎందుకంటే మాలల బలం ఏందో మీకు తెలుసు, మీరు మా మనోభావాలను దెబ్బకే తీయకండి. అలాంటి వ్యాఖ్యలు కరెక్ట్ కాదు. మీ వ్యాఖ్యలు మేము ఖండిస్తున్నాం, మాల సమాజం అంతా ఖండిస్తున్నాం.
అగ్రవర్ణ తొత్తుగా మారి మోడీ చేస్తున్నటువంటి దళిత వర్గీకరణను మేము మాల మహానాడు జిల్లా పక్షాన అలాగే ఇనుగుర్తి గ్రామ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. భారతదేశంలో అధిక జనాభాగా ఉన్నటువంటి దళిత బహుజనుల రాజ్యాధికారానికి అడ్డుకట్ట వేయడమే ఈ వర్గీకరణ యొక్క ముఖ్య ఉద్దేశం. రిజర్వేషను దామాషా ప్రకారం అమలు చేయాల్సింది పోయి ఎప్పుడో ఉన్నటువంటి లెక్కల ప్రకారం రిజర్వేషన్ను వర్గీకరించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి, కేంద్ర న్యాయ వ్యవస్థ తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాన్ని మాల మహానాడు తరఫున మేము వ్యతిరేకిస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ విభజించు పాలించు అనేటువంటి దళితులను ఐక్యతను దెబ్బతిని తీసే ప్రయత్నంలో భాగంగా ఇలాంటి చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భారత రాజ్యాంగ పీఠిక మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారం భారతదేశంలో ఉన్నటువంటి దళిత బహుజనులను విడదీయరాదనే ఒక నిబంధనను రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ అలా విభజన చేశారు. ఇలాంటి విభజనను మేము బలంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని సుప్రీంకోర్టు వెంటనే వెనక్కి తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయకుండా ఆపేయాలి. ఇది కేవలం బహుజన వర్గం రాజకీయ, ఆర్థిక, సామాజికంగా ఎదగకుండా చూడడానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే.